సార్, ఇప్పుడు కవిత గారిని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. అయితే కొంతమంది ప్రముఖుల పేర్లు వినిపిస్తున్నాయి సస్పెండ్ వెనుక. సో ముఖ్యంగా కవిత గారి సస్పెండ్ వెనుక ముఖ్య పాత్రధారుడు ఎవరైనా అంటే అది ఎమ్మెల్సీ రవీంద్రరావు గారు అని ఒక ప్రముఖ పేరు వినిపిస్తుంది. అంటే కేసీఆర్ గారి అనుబంధం వల్ల మీరు కవిత గారిని సస్పెండ్ చేయించారా ఏంటి?
అట్లా ఉండదు. కవిత గారు పార్టీ వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం, పార్టీ కష్టకాలాలు ఉన్నప్పుడు, కేసీఆర్ గారు కూడా కన్న తండ్రి కష్టకాలాలు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు జాతీయ పార్టీలు ముప్పేట దాడి చేస్తూ కమిషన్ల మీద కమిషన్లు, కేసుల మీద కేసులు పెట్టి, సిబిఐ కేసు లాంటివి కూడా పెట్టి విపరీతంగా ఒత్తిడికి గురి అవుతున్న సందర్భంలో కవిత గారి వ్యవహరించిన తీరు, తను మాట్లాడిన తీరు యావత్ తెలంగాణను కలిసివేసింది. పార్టీలో కూడా తీవ్రమైనటువంటి
ప్రకంపనలు సృష్టించారు.
ప్రకంపనలు వచ్చాయి. ఏంటిది అని ఈ సందర్భంలో పార్టీకి మనోధైర్యం ఇవ్వాలి, ప్రజలకి మనోధైర్యం ఇవ్వాలి. కన్న కూతురైనా ఇలా వ్యవహరించడం సరికాదని కేసీఆర్ గారు భావించారు. వారి ఆదేశ ప్రకారం మేము వ్యవహరించాం. పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాం. మా బాధ్యతను వారి ఆదేశాలు నిర్వహించింది తప్ప వ్యక్తిగతంగా ఏముంటాయి. తర్వాత నాయకుడి ఆదేశం శిరోధార్యం, నేనైనా ఎవరైనా. ఇదొక పెద్ద సంకేతం. ఈ దేశంలో ఇంత పెద్ద నిర్ణయం చేసిన మునగాని నేత కూడా ఎవరు లేరు.